باب اتباع الجنائز من الإيمان. حدثنا أحمد أحمد بن عبد الله بن علي المنجوفي قال حدثنا روح قال حدثنا عوف عن الحسن ومحمد عن أبي هريرة رضي الله تعالى عنه أن رسول الله صلى الله عليه وسلم قال: من اتبع جنازة مسلم إيمانا واحتسابا وكان معه حتى يصلي عليها ويفرع من دفنها فإنه يرجع من الأجر من الأجر بقراطين كل قراط مثل أحد، ومن صلى عليها ثم رجع قبل أن تدفن فإنه يرجع من الأجر بقراط. تابعه عثمان المؤذن قال حدثنا عوف عن محمد عن أبي هريرة رضي الله تعالى عنه أن النبي صلى الله عليه وسلم نحوه. ترافه حديث في نساء كما ورد. అల్లాహ్ తబారక తఆలా మనందరి యొక్క సలాతుల్ ఇషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఈమాన్, విశ్వాసం, ఈమాన్ అనే చాప్టర్ నుండి హదీస్ నెంబర్ నలభై ఏడు చదవడం జరిగింది. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు విశ్వాసం, విశ్వాస పరిధిలో వచ్చేటువంటి అంశాలన్నీ ఒకదాని వెనకాల ఒకటి మొత్తం చర్చిస్తున్నారు. సుబ్హానల్లాహ్. ఈ హదీస్లో ముఖ్యంగా అనేక మంది సహాబాల పేర్లు విన్న తర్వాత డైరెక్ట్గా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఈ హదీస్ విన్నది ఎవరంటే అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు. అబీ హురైరా అనొచ్చు, అబూ హురైరా అనొచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, మనిత్తబఅ జనాజత ముస్లిమిన్ ఈమానన్ వహితిసాబన్ వకాన మాహు హత్తా యుసల్లి అలైహా వయుఫ్రగ మిన్ దఫ్నిహా. అంటే ఎవరైతే, ఏ వ్యక్తి అయితే, ఏ ముస్లిం అయితే విశ్వాసంతో మరియు ప్రతిఫలాన్ని ఆశించి ప్రతిఫలాన్ని ఆశించి ఒక ముస్లిం యొక్క జనాజాలో పాల్గొంటే, ఒక ముస్లిం యొక్క జనాజా నమాజ్లో పాల్గొంటే, అలైహా వయుఫ్రగ మిన్ దఫ్నిహా ఫైన్నహు యర్జు మినల్ అజ్రి బిఖిరాతైన్. అంటే ఒక ముస్లిం యొక్క జనాజాలో చనిపోయినటువంటి మృతుడి యొక్క జనాజాలో పాల్గొనటం, ఆ తర్వాత janaza నమాజ్ తర్వాత శ్మశానం వద్దకు జనాజాని మోసుకొని పోవడం, ఆ తర్వాత తద్ఫీన్ తద్ఫీన్ ఏదైతే ఉందో ఖననం అదంతా పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఎలా తిరిగి వస్తారంటే janaza ఇచ్చిన వాళ్ళు, janaza నమాజ్ చదివిన వాళ్ళు, తద్ఫీన్లో పాల్గొన్న వాళ్ళు ఎలా తిరిగి వస్తారంటే బిఖిరాతైన్ కుల్లు ఖిరాతి ఖిరాతైన్ వారు సాధిస్తారు, వారు పొందుతారు అన్నారు. ఖిరాతైన్ అంటే ఏంటి, దాని యొక్క పరిణామం ఏమిటి, ఆ పుణ్యం యొక్క పరిణామం పరిమాణం పరిమాణం ఏమిటి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉహుద్ మదీనతుల్ మునవ్వరాలో ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం పేరు జబలే ఉహుద్. జబలే ఉహుద్ అంత పుణ్యాన్ని పుణ్యాన్ని పొందుతాడు మనిషి. అయితే ఇక్కడ ఖిరాతైన్ అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. చూడండి, మనిషి కేవలం జనాజాలో పాల్గొని తిరిగి ఇంటికి వచ్చేసాడు, శ్మశానం దాకా వెళ్ళలా. ఆయన ఒక ఉహుద్ పర్వతం అంత పుణ్యాన్ని పొందాడు. సుబ్హానల్లాహ్. జనాజాను పాల్గొన్న తర్వాత, janaza నమాజ్ చేసిన తర్వాత కొద్దిగా ఆయన భుజాలు రెండు మూడు సార్లు కొంత దూరం వరకు ఆయన జనాజాతో పాటు వెళ్ళాడు. కానీ వెళ్ళాడు అదేవిధంగా సమాధి దగ్గరకు కూడా వెళ్ళాడు. తద్ఫీన్ కూడా చేసుకుంటే రెండు ఖిరాతైన్, ఖిరాతైన్ అంటే రెండు ఉహుద్ పర్వతం అంత పుణ్యాలు రెట్టింపు, డబుల్ పుణ్యం సంపాదించి ఇంటికి తిరిగి వస్తాడు. సుబ్హానల్లాహ్, ఎంత పుణ్యం అది. అసలు ఆ పర్వతం చూసారా? ఓ పర్వతం ఎవరైనా చూసారండి? జబలే ఉహుద్ చూసారా? మాషాల్లాహ్, జజాకుముల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా అల్లాహ్ గృహానికి ప్రదక్షిణ చేసి, బైతుల్లాహ్ యొక్క ప్రదక్షిణ చేసి మదీనా కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ చూపించాలి ఇన్షాల్లాహ్. సోదరులారా, ఉహుద్ పర్వతం అంతా పుణ్యాన్ని పొందడం అంటే, ఉహుద్ పర్వతం అంతా పుణ్యాన్ని పొందడం అంటే కేవలం ఒక ముస్లిం యొక్క జనాజాలో పాల్గొన్నందుకు అక్బర్. సోదరులారా, ఒక్క ప్రశ్న, janaza వచ్చిన తర్వాత janaza వచ్చిన తర్వాత కొంతమంది janaza నమాజ్లో పాల్గొంటే మరి కొంతమంది మస్జిద్ బయట నిలబడి ఉంటారు. ఎవరు వాళ్ళు అసలు? ముస్లింలే, ముస్లిమేతరులు కాదు, ముస్లింలే. janaza నమాజ్లో పాల్గొనకుండా బయట నిలబడిన వారు, మస్జిద్ బయట నిలబడిన వారు చాలా చోట్ల మీరు ఎక్కడైనా చూడండి, ఏ మస్జిద్ అయినా కావచ్చు, ఎక్కడ janaza వచ్చినా ఖచ్చితంగా ఒక గ్రూప్ బయట ఉంటుంది. వాళ్ళు ఎవరు అసలు? ఏం పొందాలని వచ్చారు అక్కడికి? ఏం సాధిద్దామని వచ్చారు వాళ్ళు అక్కడికి? సమాధానం ఎందుకు వచ్చినట్టు? భయ్య మీరు నమాజ్కి ఎందుకు రాలేదండి అంటే, janaza నమాజ్లో ఎందుకు పాల్గొనలేదంటే, పాక్ నహీ, పాక్ నహీ, పరిశుభ్రంగా లేము. ఒక ముస్లిం ఒక ముస్లిం అలా చెప్పచ్చా? ఒక ముస్లిం అలా చెప్పగలడా? నేను పరిశుభ్రంగా లేను అని చెప్పగలడా? ఒంటేలకు పోయినప్పుడు ఆయన నీటితో శుభ్రం చేయలేదు, పాక్ నయ్యే. మరి ఎందుకు వచ్చారు అక్కడికి? సరే, ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళి స్నానం చేసి రావడానికి ఎంత టైం పట్టింది? గంట టైం పట్టిద్దా? మీరు శుభ్రంగా ఫ్రెష్ అయ్యి రావడానికి గంటల టైం పట్టిద్దా? అల్లాహు అక్బర్. అదేవిధంగా కొంతమంది అల్లాహ్ క్షమించాలి, మద్యం సేవించి వస్తారు. మద్యం సేవించి వాళ్ళకు కూడా పుణ్యం ఉంటుందా? మద్యం సేవించి వచ్చిన వాడిని అసలు janaza ముట్టుకొని వచ్చా? janazaకి భుజం కా భుజం కాయడానికి వస్తారు, అసలు ముట్టుకొని వచ్చా? సోదరులారా, అసలు ఎన్ని బిదాతులు అంటే ఎన్ని బిదాతులు అంటే ఒక చోట అల్హమ్దుల్లా మేము తరచుగా ఎక్కడ జరిగినా కానీ వెళుతూ ఉంటాం. అల్హమ్దుల్లా ఎక్కువగా సమాధుల్లో దూకే అవకాశం దొరికితే వెంటనే దిగాలనిపించింది, ఎందుకంటే పుణ్యం సంపాదించడానికి. ఆ పుణ్యం ఏంటో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవ ప్రవక్త సల్లల్లాహు వారికి తెలియపరిచాడు, ప్రవక్త సల్లల్లాహు వారు మనకు తెలియపరిచారు. కాబట్టి పుణ్యం సంపాదించాల్సిన వాళ్ళు ఖచ్చితంగా జనాజాల్లో పాల్గొంటారు. సోదరులరా, ఈరోజు ఈ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, చనిపోతే జస్ట్ అలాగా janaza నమాజ్లో పాల్గొన్నారు, అల్హమ్దుల్లాహ్ అయిపోయింది అయిపోయింది. మొత్తానికి చూస్తే ఒక ఐదు వందల ఆరు వందల మంది కనిపిస్తారు janaza నమాజ్లో, మాషా అల్లా. తర్వాత వెళ్ళే కొలది పల్లచన పడతా ఉంటుంది ఇక జమాత్ మోసేవాళ్ళు.
మోసేవాళ్ళు. ఏంటండి ఎందుకు అలాగా? ఎందుకు అలాగా అంటే సోదరులారా, ఈరోజు నేను ఒకరిని మోస్తున్నాను, రేపు నన్ను మరొకరు మోయాలి. ఆ కాన్సెప్ట్ రావట్లా. మరణం అంటే చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూడండి, ఆయన కూర్చుని ఉన్నారు ఒక సందర్భంలో, ముందు నుంచి జనాజా పోతుంది. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లేచి నిలబడ్డారు గౌరవార్థంగా. సహాబాలు అన్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీరెందుకు లేచారు? ఆ వెళ్ళేది ఆ యూదుడి యొక్క జనాజా కదా పోతుంది అంటే, యూదుడి జనాజా అయినా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లేచి నిలబడతారు. ఎందుకంటే ఎందుకంటే గౌరవార్థం. మరొకటి మరొక రివాయత్లో ఏమొచ్చిందంటే, దైవ దూతలు ఉన్నారు అక్కడ, వారి గౌరవార్థం నేను నిలబడ్డాను అని కూడా చెప్పినటువంటి హదీస్ ఉంది. సోదరులారా, ఈరోజు సమాధి దగ్గరికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి ఏమండి బయట మాట్లాడుకోవచ్చు కదా, అక్కడ సంభాషణలు ఏంటి, వ్యాపారం ఎలా ఉంది, ఏ ఏంటి అసలు కనబట్టలేదు అసలు, అక్కడ పరాచకాలు సమాధుల దగ్గర. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. అరే कहाँ है भाई, मुलाकात ही नहीं हो रहा है आपसे, आपसे मुलाकात ही नहीं हो रहा है, आपको मुलाकात कब्रिस्तान में चाहिए। इन्ना लिल्लाहि व इन्ना इलैहि राजिऊन, वहां को चाहिए आप मुलाकात। ऐसे लोगों को हम देखें, తిజారతి మామలాత్ వహా బాత్ కర్ రహే हैं, నౌజుబిల్లాహ్. వ్యాపార లావాదేవీలు అక్కడ మాట్లాడుతున్నారు సమాధుల దగ్గర. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒకవేళ మీకు కనీసం ఏడుపు రాకపోతే ఏడ్చే మొహమన్నా పెట్టండి అన్నారు. ఈ నవ్వు ఎలా వస్తుంది? ఏడ్చే ముఖమన్నా పెట్టండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఎందుకంటే సమాధిని చూసి, చనిపోయిన వ్యక్తి గురించి కాదు. హజరత్ ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా అన్హు వారు సమాధిని చూడగానే అల్లాహు అక్బర్, ఏం చెప్పాలి, ఆయన మైనంలాగా ముద్దలాగా మారిపోయేవారు, ఏడ్చేసి గడ్డం తడిసిపోయేది హజరత్ ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా అన్హు వారు. ఎందుకు అసలు అంత ఎందుకు ఏడ్చేవారు? ఆయన ఎలాంటి వ్యక్తిత్వం అండి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదే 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 దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక్కసారి చెప్తే చాలు, కానీ పదే పదే ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా అనేక సార్లు చెప్పారు. ఉస్మాన్ జన్నతి, జన్నత్ గ్యారంటీ ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ కి. అయినప్పటికీ కూడా ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా వారు సమాధుల దగ్గరకు రాగానే ఎంత ఏడ్చేసేవారంటే ఆయనలో దైవ భీతి పెరిగిపోయేది. సహాబాలు అడిగారు, ఓ ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ ఏంటి ఎందుకు ఇంత ఏడుస్తారంటే, ఇది అవ్వల మజ్లిస్, ఇది అవ్వల మంజిల్, చనిపోయిన తర్వాత మొట్టమొదటి మంజిల్ ఇది. ఈ తర్వాత ఎవరైతే ఇక్కడ పాస్ అయిపోయారో ఈ సమాధిలో, ఆ తర్వాత ఆ తర్వాత ప్రళయ దినం వరకు హాయిగా నిద్రపోవచ్చు.
ప్రళయ దినం వరకు నిద్రపోవచ్చు. ఆ తర్వాత అల్హమ్దులిల్లా చాలా విషయాలు ఇన్షాల్లా తర్వాత హదీసుల్లో వస్తాయి సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా జనాజాలో జనాజా మనకి అవకాశం దొరకగానే ఖచ్చితంగా జనాజాలో పాల్గొనేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మరణించిన వ్యక్తుల వద్దకి పోయి మంచి విషయాలు మాత్రమే మాట్లాడాలి. వ్యాపార లావాదేవీలు, సంభాషణలు, సరదా వ్యవహారాలు, నవ్వుకోవడాలు ఇలాంటి వాటి నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని కాపాడుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఇన్ని సుబ్హానల్లాహ్ మన జీవితంలో ఎంతో మందికి మనం సమాధుల దగ్గర వెళ్ళి ఉంటాము. ఉహుద్ పర్వతం అంతా డబల్ రెట్టింపు పుణ్యంతో తిరిగి వచ్చినటువంటి సందర్భాలు అల్హమ్దులిల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇంత పుణ్యాన్ని ప్రసాదించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పుణ్యాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా హదీస్ ప్రకారంగా ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక.